ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. చందన కట్ పీసెస్కి వచ్చాను. మంచి ఫ్యాబ్రిక్ అయితే ఆఫర్లో ఉంది. బయట మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, ఇంతకన్నా తక్కువగా వస్తుందేమో అనేసి చాలా మంచి ఆఫర్ పెట్టారనమాట. Russell net ఇది వచ్చి మనం ఈవెన్ శారీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. స్కర్ట్స్కి ఫ్రాక్స్కి అయితే సూపర్గా ఉంటుంది. భలే చాలా ఒక twelve to thirteen variety of colours అయితే వచ్చినాయంట. చాలా చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. కొంచెం నెట్టెడ్ అనమాట, నెట్ ఇది నెట్ టైప్ లాగా
తీసుకో.
కనిపిస్తుందా? నెట్ టైప్ అన్నమాట. బట్ కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి. అంతకన్నా బాగుండేది అంటే ఆఫర్ ప్రైస్ అన్నమాట. గ్యారంటీ చెప్తున్నారు, ఇంతకన్నా తక్కువ ఎక్కడైనా దొరుకుతుందేమో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది మాత్రం ఈ చందన కట్ పీసెస్ వారి గ్యారంటీ ఆఫర్ అన్నమాట. సో వీటిల్లో ఇప్పుడు మనం కలర్స్ చూద్దాం. ఒకటి ఈ కలర్స్
రష్మిక పోయి అట్లా లాగేసి ఎల్లో.
ఎల్లోనా ఇది?
ఉమ్.
కలర్స్ మీరే చూసుకోండి, కలర్స్ చూపిస్తాం మనం చెప్పేదానికన్నా బెటర్ కదా.
సంపంగి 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 నేను చెప్పండి.
ఒక్కొక్కరికి ఒక్కోటి అనిపించవచ్చు. సంపంగిన సంపంగి అంటండి కలరు. Next white combination, అన్ని ఆల్ బిక్స్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది.
white
దేనికదే బాగున్నాయి అన్నమాట. తర్వాత బ్లాక్ మెయిన్ గా అయితే కలర్స్ కాంబినేషన్ అన్నమాట, బాగుంది.
పిస్తా గ్రీన్.
ఇది హైలైట్ గా ఉన్నాయి. దేనికైనా కానీ స్కర్ట్ వేసుకొని పైన ఈ కలర్ ప్లెయిన్ కానీ ఇది కానీ ప్లెయిన్ టాప్ లాగా లేకపోతే జాకెట్ లాగా వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ పిస్తా గ్రీన్.
గ్రీన్.
ఇది నాకు ఒక కలర్ బాగా కన్ఫామ్ గా తెలిసింది, పిస్తా green.
Light yellow,
Light yellow మా ఓనర్ గారు వచ్చేసారు, ఇంకా కలర్లు చెప్పేదానికి మేము వెనక్కి తగ్గాం. Next blue combination, yes
blue, peacock blue, peacock blue,
మంచి blue
peacock blue, peacock blue. కాకపోతే కలర్స్ దేనికదే దేనికదే డిఫరెంట్, దేనికదే హైలైట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
లైట్ కనకాంబరం,
లైట్ కనకాంబరం, పీచ్ కూడా అనొచ్చా మనం, peach colour,
అనొచ్చు కనకాంబరం.
Cream colour, super.
cream colour, super. నిజంగా ఇది కింద ఫ్రాక్ లేదంటే స్కర్ట్ గుట్టించేసుకొని టాప్ బాడీకేమో ఈ కలర్ వేసుకున్నా కానీ స్నఫ్ కలర్ వేసుకున్నా కానీ ఇది చాలా హైలైట్ అవుతుంది.
Light maroon, mixed maroon
Snuff snuff
Wine wine ద్రాక్ష కలర్ మేడం.
snuff, ద్రాక్ష కలర్.
ద్రాక్ష, వైన్,
చూసారా ఎన్ని కలర్, వైన్ కలర్. అమ్మా ఒక్కదానికి మాకు ఎన్ని సినానిమ్స్ లాగా వచ్చేసాయి తెలుసా.
లావెండర్,
లావెండర్ కలర్ చాలా క్లాసీగా ఉంటుంది ఇది నిజంగా. ఎవరికైనా ఎటువంటి కలర్ వాళ్ళకైనా కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ లైట్ రాణి కలర్, రాణినా రాణి కలర్.
రాణి రాణి కలర్.
చాలా కలర్స్ ఉన్నాయి కదా,
మంచి colours.
చాలా చాలా
చాలా colours ఉన్నాయి.
Twenty two shades, twenty two shades.
మంచి ash colour, ash
Ash colour, కొంచెం డా డార్క్ యాష్ అన్నమాట. Black combination,
black, pure black.
Sky blue, ఇది కూడా హైలైట్ కలరే అన్నమాట.
Krishna blue అంటారు, స్కై బ్లూ అంటారు, మంచి కలర్
కృష్ణ బ్లూ అనొచ్చు, స్కై blue అనొచ్చు.
blue,
అమ్మా ఇది mixed peach.
mixed rust colour, mixed peach colour.
ఏమిటో వీళ్ళు కలర్లు చెప్పడానికి వీలు లేనట్టుగా రెడీ చేసి పంపించేస్తున్నారు.
కొత్త కలర్స్ అవి, కొత్త colours, grey and rust mixing.
grey. ఇవండి కలర్స్. మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను.